పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ మైదానంలో జవహర్లాల్ నెహ్రూ Pharma City Manufacturing Association Mutually Aided Society for Risk Mitigation ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వైజాగ్ ఫార్మా అండ్ ల్యాబ్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదుకు విశేష స్పందన లభిస్తుంది. మూడు రోజుల పాటు జరిగిన ఈ ఎక్స్పోకు ఫార్మా సంస్థలకు చెందిన యాజమాన్య ప్రతినిధులు, ఉద్యోగులతో పాటు విద్యార్థులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఫార్మారంగ అభివృద్ధి లక్ష్యంగా వైజాగ్ ఫార్మా ల్యాబ్ ఎక్స్పో నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ ఏడాది ఎక్స్పోలో రెండు వేల వరకు పరికరాలు ప్రదర్శనలో ఉంచామని తెలియజేశారు. ఎక్స్పోలో పర్యావరణంతో పాటు వివిధ అంశాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. రాష్ట్ర విభజన అనంతరం ఇప్పటి వరకు మూడు సార్లు ఎక్స్పో నిర్వహించామని, ఇప్పటి నుంచి ప్రతి ఏటా వైజాగ్ ఫార్మా ల్యాబ్ ఎక్స్పో నిర్వహిస్తామని వెల్లడించారు.
ఈరోజు మన ఫార్మా ల్యాబ్ ఎక్స్పో విశాఖపట్నం తరఫున ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మా జేఎన్పిసి మ్యానుఫ్యాక్చరర్స్ తరఫున స్పెషల్గా ఆ, ఆ, దాని ఆ అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ఫార్మా ల్యాబ్ ఎక్స్పో అనేది మనం కంటిన్యూస్గా ఇది థర్డ్ టైం స్టార్ట్ చేసాము. అంటే ఆఫ్టర్ బైఫర్కేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తర్వాత మనము ఫార్మాలో అభివృద్ధి చెందాలంటే అప్పటి హానర్ కరెంట్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు దీంతో మనం ఈ ఫార్మా ల్యాబ్ ఎక్స్పో అనేది ఒక పెరగాలి, ఫార్మా ఇండస్ట్రీ గ్రోత్ పెరగాలి ఆంధ్రప్రదేశ్లో అన్న ఉద్దేశంతో దీన్ని ఇనిషియేట్ చేయడం జరిగింది. గత మూడు సార్ ఇది మూడోసారి జరుగుతుంది ఈ ఎగ్జిబిషను. ఇక ఇక్కడి నుంచి క్రమ పద్ధతిలో రెగ్యులర్గా జరగటానికి మనకి ఎగ్జిబిషన్ మీడియా కూడా పర్టికులర్గా లాస్ట్ త్రీ టైమ్స్ నుంచి సపోర్ట్ చేస్తుంది. Our special thanks to the exhibition media team, entire team of exhibition media. And meantime ఇక్కడికి వచ్చిన, అంటే భారతదేశంలో ఉన్న వివిధ ప్రదేశాల్లోంచి దాదాపు నూట యాభై మంది ఎగ్జిబిటర్స్ ఇక్కడికి వచ్చారు. వచ్చేసి వాళ్ళ యొక్క various pharmaceutical instruments or products they are displayed here. Around more than two thousand instruments or products display చేశారు. మూడు రోజుల నుంచి మనకు వచ్చిన ఫార్మా ప్రొఫెషనల్స్కి చాలా ఆ, సు ఆ, విశ ఆ, ఆ, విశ్లేషణాత్మకంగా వాళ్ళకి చెప్తూ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అందరూ వెరీ మచ్ హ్యాపీ ఎక్స్ప్రెస్ చేశారు. ఫస్ట్ డే, సెకండ్ డే కూడా మంచి రెస్పాన్స్ చూసాం. ఈరోజు థర్డ్ డే, లాస్ట్ డే అయినా కూడా మంచి రెస్ మంచి రెస్పాన్స్ తోటి అద్భుతంగా నడిచింది. లాస్ట్ టూ సెషన్స్ కన్నా, లాస్ట్ టూ ఎక్స్పోల్ కన్నా ఈసారి మన యొక్క పీపుల్ ప్రొఫెషనల్స్ విజిట్ అనేది చాలా పెరిగింది కాబట్టి డెఫినెట్గా అది మంచి మనకి రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఈ ఫార్మా అభివృద్ధిలో పర్టికులర్గా జేఎన్పిసి పరవాడ, విశా అన Atchutapuram, Nakkapalli and Paidi Bhimavaram and rest of the ఏపీలో ఉన్న ఫార్మా ప్రొఫెషనల్స్ అందరూ కూడా దీన్ని అద్భుతంగా వినియోగించుకున్నారని భావిస్తున్నాం. డెఫినెట్గా దీనికి మేము మా JNPCMA తరఫున, మా ఎస్ఆర్ఎం తరఫున అజిత్ కుమార్ శుక్లా అండ్ టీంకి, ఎగ్జిబిషన్ మీడియాకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, మాకు ఈ త్రీ డేస్ సపోర్ట్ ఇచ్చిన మీ అందరికి కూడా, మీడియా మిత్రులకి, మన ఫార్మా ప్రొఫెషనల్స్ అందరికి కూడా దీన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు స్పెషల్ thanks చెప్తున్నాం. నెక్స్ట్ ఇయర్ ఇంకా భారీ పెద్ద ఎత్తున దీన్ని ఆర్గనైజ్ చేయడానికి ఎగ్జిబిషన్ మీడియా రెడీగా ఉంటుంది. దీన్ని భవిష్యత్తులో అంటే మనం ఏదైతే Honourable Prime Minister Make in India కాన్సెప్ట్ని తీసుకొచ్చారో, ఆ మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ ప్రకారం ఏ ఇన్స్ట్రుమెంట్ కానీ, ఏ ప్రోడక్ట్ కానీ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసి దాన్ని అందరం కనుక యూటిలైజ్ చేసుకుంటే మోర్ ఎఫెక్టివ్గా ఉంటుంది. దాంతోపాటు మనం ఎక్స్పోర్ట్లో అంటే ఆంధ్రప్రదేశ్ని ఫార్ ఫార్మా ఎక్స్పోర్ట్స్లో నంబర్ వన్ స్థానానికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈవెన్ మన హానరబుల్ సీఎం గారు కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో చాలా క్లియర్గా చెప్పారు. Pharma is the one key area for Vision twenty forty సెవెన్కి మనం రీచ్ అవ్వాలంటే, అంటే మన స్వర్ణ ఆంధ్రప్రదేశ్కి రీచ్ అవ్వాలంటే వెరీ క్లియర్గా ఫార్మా సబ్జెక్ట్లో మార్చుకొని మన ఫార్మా ఉత్పత్తుల్ని అద్భుతమైన ప్రగ ప్రగతిలోకి తీసుకొస్తూ దీని ద్వారా ప్రపంచానికి నాణ్యమైన మందులను అందించాలనేది మన సీఎం గారి ఆకాంక్ష, మా మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ ఆకాంక్ష కూడా సేమ్ ఉంది. కాబట్టి డెఫినెట్గా we're in the both are in the same దీంట్లో ట్రావెల్ చేద్దాం. ట్రావెల్ చేసి భవిష్యత్తుని ఫార్మా పరిశ్రమకి భ మంచి భవిష్యత్తు ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఇక్కడ రీచ్ అవుతామని భావిస్తూ, మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మా JNPCMA ఎగ్జిక్యూటివ్ కమిటీకి, మా ఎస్ఆర్ఎం ఎగ్జిక్యూటివ్ కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Myself Ajit Kumar Shukla from Exhibition Media Private Limited and organizer of the Pharma Lab Camp Expo. I want to thank all the exhibitors from Pan India and all the visitors from entire Andhra Pradesh, Visakhapatnam for this exhibition making a grand success. Thank you very much.
Thank
And this is the second time we are participating from Crozair. We are into dry scroll vacuum pump, and uh, we got this opportunity from Pharma Lab Camp to collaborate and to know our clients, and this is one of the best opportunity, uh, and we are very happy that we have been able to successfully demonstrate our dry scroll vacuum pump technology to all the clients, and we got a very good feedback. And uh, uh, we, we wish to uh, you know continue coming to these uh, exhibition and explore more opportunities. So once again, thank you very much, and we are uh, enjoying interacting with everybody, and it's a great show.
And uh, this machine that we have brought over here, it's, uh, it's the, uh, it's one of the best innovation in the field of vacuum requirement. Uh, and next year also when we come, we get many innovative, uh, uh, designs along with us. So, uh, wish the expo all the best. And, uh, yes, we will, we will continue coming here, demonstrating new technologies, uh, making new collaborations, uh, with, with all the A P I companies over here. Thank you very much.
ఇది మాది సౌత్ ఇండియాలో సౌత్ ఇండియాలో ఎన్కే స్క్వేర్ సొల్యూషన్స్ అనేది మాది చాలా ప్రివేలెంట్ ఇండస్ట్రీ అండి. మాది ఏంటంటే యాక్చువల్గా this is software product company. మా రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఇప్పుడు C P C B, Central Pollution Control Board కానివచ్చు, లేదా స్టేట్స్లో స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, వాళ్ళ తాలూకా గైడ్లైన్స్ని బట్టి ఇండస్ట్రీస్కి మేము హెల్ప్ చేస్తాం. మా సాఫ్ట్వేర్ తోటి ఈ ఇండస్ట్రీని పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్తో కనెక్ట్ చేసేదానికి, డేటా అప్లోడ్ చేసేదానికి మేము వాళ్ళ మధ్యన, అంటే ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్కి మధ్యలో మేము ఒక బ్రిడ్జ్లా పనిచేస్తాం. మేము ఏం చేస్తామంటే ఇప్పుడు ఇండస్ట్రీస్లో వచ్చే డేటాని, అది సెమ్స్ అంటారు, అలాగే ఈటీపీ అనొచ్చు, లేదా అంబియన్స్, ఈ మూడు రకాలైనటువంటి పొల్యూషన్కి సంబంధించినటువంటి డేటాని డిజిటలైజ్ చేసి దాన్ని అవతల, అంటే మేము ఒక పక్క ఒక వన్ సైడ్ వచ్చేసి government bodies, Central Pollution Control Board, State Pollution Control Board, వాటికి డేటా అప్లోడ్ చేయడం. అలాగే కస్టమర్కి వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారంగా కస్టమర్ కూడా ఆ డేటాను మేము ఇచ్చేస్తాము. ఈ ఇన్పుట్స్ అనేవి కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటాం. ఇందుట్లో ఈ ఈ నామ్స్ ప్రకారంగా, అంటే వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారంగా ఒక బ్రిడ్జ్ అనమాట. ఎన్కే స్క్వేర్ సొల్యూషన్స్ అనేది మన మొత్తం సౌత్లో ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, సౌత్లో ప్రివేలెంట్గా ఈ సర్వర్స్ని ఇన్స్టాల్ చేసి ఆ సర్వర్స్ అంటే గవర్నమెంట్ సర్వర్స్తో మా సర్వర్స్ని బ్రిడ్జ్ చేసి డేటాని అటు వాళ్ళకి ఇటు ఇండస్ట్రీస్కి పంప్ చేయడమే మా తాలూకా మెయిన్ రోల్. సో ఇందులో ఏంటంటే మేము దానికి కావాల్సినటువంటి ఇండస్ట్రీ నీడ్స్ ఏవైనా సరే, ఇక్కడ రకరకాల ఇండస్ట్రీ నీడ్స్ ఉంటాయి. అంటే మనం వాటర్కి సంబంధించినటువంటి పొల్యూటెంట్స్ ఎలా ఉన్నాయి, అలాగే ఎయిర్లో పొల్యూటెంట్స్ ఎలాగున్నాయి, ఇండస్ట్రీస్ నుంచి ఎమిషన్ వస్తుంది, ఇప్పుడు గ్యాసెస్ అవి బయటకు వస్తాయి కదా, ఆ గ్యాసెస్ వాటి తాలూకా పొల్యూషన్ ఎలాగ, వాటి పారామీటర్స్, వాటన్నిటినీ ఒక పారామీటర్స్ రూపంలో మనం ఏం చేస్తామంటే ఇచ్చేస్తాం. దానివల్ల ఏమవుతుంది, అటు boards, central government bodies, Central Pollution Control Board, State Pollution Control Boards వాళ్ళు మానిటర్ చేస్తారు. ప్రతి ఇండస్ట్రీ తాలూకా డేటాని వాళ్ళు అక్కడ కూర్చుని మానిటర్ చేస్తారు. ఇందులో ఏంటి, ఈ పొల్యూషన్ సరి అయినటువంటి రేంజ్లో ఉందా లేదా, ఏ ఇండస్ట్రీలోనైనా ఎక్సీడెన్స్ ఉందా, లేదా వీటిని కరెక్ట్ చేయాల్సినటువంటి సిస్టమ్ ఏదైనా ఉందా, ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్ కంట్రోల్ అంతా కూడా మేము చేస్తూ ఇండస్ట్రీస్కి హెల్ప్ చేస్తూ అటు గవర్నమెంట్కి కూడా మేము ఏంటంటే సహాయపడతాము ఏజెన్సీలా. సో దీనికి సంబంధించినటువంటి ఈ టూల్స్ అన్నీ కూడా మేము సప్లై చేస్తాము, హార్డ్వేర్ సప్లై చేస్తాము, సాఫ్ట్వేర్ కనెక్టివిటీ చేస్తాము. సో that ఏంటంటే ఇండస్ట్రీ పర్సన్కి ఒక రకంగా ఏంటంటే ఒక మేము రిలీవ్ చేస్తాం, వాళ్ళ తాలూకా రెస్పాన్సిబిలిటీని మేము షేర్ చేసుకుని వాళ్ళకి పంపిస్తాం. ఇది ఓవరాల్గా మా తాలూకా అంటే కంపెనీ తాలూకా స్ట్రక్చర్.
పేరు రాకేష్. నేను వైజాగ్లో ఎక్స్పో ల్యాబ్లో ఫార్మా ఇంజనీర్స్ కంపెనీ తరపున మా యూనిట్ పెట్టాము. మా యూనిట్ పేరు ఏహెచ్ ఎయిర్ హ్యాండ్లింగ్ యూనిట్ అంటారు. దీనివల్ల యూజ్ ఏంటంటే ఫార్మా కంపెనీస్లో టెంపరేచర్స్, ఆర్హెచ్ఎస్ మెయింటైన్ చేయడానికి దీన్ని యూజ్ చేస్తారు. జనరల్గా నార్మల్ ఏహెచ్యూస్కి utilities, chill water, hot water అన్నీ ప్లాంట్ నుంచి ఇవ్వాలి. ఈ ఏహెచ్యూస్కి వచ్చేసి చిల్లు వా utilities, chill water, hot water ఏమీ లేకుండా మేమే ఇట్ సెల్ఫే క్రియేట్ చేసుకొని యూజ్ చేస్తున్నాము. దీన్ని హైబ్రిడ్ ఏహెచ్యూ అంటారు.
సతీష్ మాట్లాడుతున్నానండి, సత్యలక్ష్మి ఇంజనీరింగ్. మా అన్నీ కూడా ఫార్మా రిలేటెడ్ ఫర్నిచర్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. ఈ వైజాగ్ లొకాలిటీలో కూడా మాకు మంచి ఇక్కడ నుంచి అప్ టు మేము హైదరాబాదు ఎక్స్పోర్ట్స్ కూడా ఫార్మా రిలేటెడ్ ఫర్నిచర్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఓవరాల్ ఇండియా ఎక్స్పోర్ట్ రేట్స్ కూడా మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము. సో వైజాగ్లో ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నామండి. సో ఇక్కడ ఫార్మా సిటీలో కూడా ఈ రోజు నుంచి టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ దినదిన అభివృద్ధిగా మంచి ముందుకెళ్తున్నామండి. ఫార్మాలో ఈ ఫార్మా కంపెనీలోనే ఆల్మోస్ట్ ఆల్ ఒక కంటిన్యూ ఒక fifty to hundred pharma company వరకు మేము సర్వ్ చేస్తున్నాం. మా ప్రోడక్ట్లు అన్నీ కూడా కస్టమర్ దగ్గర నుంచి ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. సో అందరూ కూడా మమ్మల్ని దినదిన అభివృద్ధి కింద చేస్తున్నారు. సో మా ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఫార్మాలో ఎక్విప్మెంట్లు, ఫర్నిచర్లు, రియాక్టర్లు, రిసీవర్లు, స్టోరేజ్ ట్యాంకులు అండ్ మా రే మేజర్ ప్రొడక్ట్స్ వచ్చేసరికి గ్లౌ బాక్స్ అని చెప్పి కొత్తగా రియాక్టర్లో ఈ మధ్యన చాలా ఇనిషియేటివ్ చూస్తున్నాము. ఆ మెటీరియల్ చార్జ్ చేసేటప్పుడు ఈ కొన్ని కొన్ని మిథనాలు ఇవన్నీ చార్జ్ చేసేటప్పుడు యాక్సిడెంట్లు అవ్వకుండా కొన్ని కొన్ని మేము కొత్తగా ప్రోడక్ట్ డెవలప్ చేసామండి సేఫ్టీ నామ్స్ ప్రకారం. సో ఆ ప్రోడక్ట్ మాది మేజర్గా ఉంటుందండి. సో లైక్ చూడొచ్చు మీకు రైట్ సైడ్లో ఉన్న గ్లౌ బాక్స్ అండి అది. సో ఈ ఈ ఈ ఏంటంటే సేఫ్టీ నామ్స్ కోసం మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం. అలాంటి ప్రోడక్ట్స్ అందరూ యూజ్ చేస్తే కనుక ఫ్యూచర్లో మనకి జీరో యాక్సిడెంట్ కింద మనం చేయొచ్చండి. సో ఈ టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మేము వైజాగ్లో ఫస్ట్ టైం అండి ఈ టైప్ ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఈ సేఫ్టీ నామ్స్లో ఈ గ్లౌ బాక్స్లు, ఐసోలేటర్లు చేసేది మేము ఒక్కలో ఉన్నామండి. నా హైదరాబాద్ ఉన్నారు కానీ వైజాగ్లో మేము ఒక్కలో అండి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మాది మేజర్ ఎక్విప్మెంట్స్ అండి. Thank you.